కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట road.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. దగదర్తి మండలం మనుబోలుపాడులో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు వంటేరు వేణుగోపాల్ రెడ్డి, బీదా రవిచంద్ర, మాలేపాటి సుబ్బానాయుడు, కావలి జనసేన ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్, బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గుండె గుండెకు వంట నివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న. మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న. పేదోడుకి చేదోడు గుండె పసుపు పచ్చని జెండా ఎత్తాడు చూడు కావ్య కృష్ణ రెడ్డేలే మన అండ. మన కావలిని కాపాడగా ఏ కష్టము రాకుండా ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా. నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా. గుండ గుండకు అంట నివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న. ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు ఎడతెగని కన్నీళ్ళు.
ఎండను సైతం లెక్క చేయకుండా మీరందరూ కూడా ఘనంగా స్వాగతించిన మనుబోలుపాడు ప్రజలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున ఈ రాష్ట్రంలో సుపరిపాలన అందించే చంద్రబాబును ముఖ్యమంత్రి చేసుకుందాం, తెలుగుదేశానికి పట్టాభిషేకం చేద్దాం. నేను కావలి ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీ తరఫున సైకిల్ గుర్తుపై పోటీ చేస్తున్నా.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. మా ఇద్దరిని ఆశీర్వదించండి, దీవించండి, సైకిల్ గుర్తుకు ఓటేయండి అని అడిగేందుకు ఈరోజు మీ గ్రామానికి విచ్చేశాం. మీ స్వాగత సత్కారాలకి మా మనసు నిండింది. రేపటి 13వ తేదీ ఎన్నికల్లో సైకిల్ గుర్తు ఫ్యాను రెక్కల్ని ఇరగ్గొట్టబోతుందని అంత ఆనందాన్ని కూడా ఇస్తుంది. మీ జోషు, మీ స్పీడు, మీ ఆనందం రేపు మే 13వ తేదీ ఎన్నికల్లో మంచి మెజార్టీని మనుబోలుపాడు నుంచి ఇస్తారని ఆశిస్తూ ఈ రోజున 2 సార్లు ప్రతాప్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిపించారు. ఒక అవకాశం, నేను కూడా మీలాగే ఒక పల్లె ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తిని, తప్పకుండా నాకు ఒక అవకాశం ఇచ్చి పేద ప్రజలకి, పల్లె ప్రాంత ప్రజలకి సేవ చేసే భాగ్యాన్ని నాకు కూడా అందించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ మన జాతీయ ప్రధాన కార్యదర్శి రవిచంద్ర గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. మే 13వ తారీఖున జరగనున్నటువంటి ఎన్నికల సందర్భంగా ఈరోజు మనుబోలుపాడు గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి సోదరులు కావ్య కృష్ణారెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు పెద్దలు ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు, మాలేపాటి సుబ్బానాయుడు గారు, అలహరి సుధాకర్ గారు, తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా సోదరీమణులు, గ్రామస్తులకు అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకో.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మనుబోలుపాడులు ప్రజలకి, అన్న తమ్ముళ్ళకి, అక్క చెల్లెళ్ళకి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సభ, ఈ వేదికను అలంకరించినటువంటి పెద్దలకి పేరు పేరున కూడా నా నమస్కారాలు. ముఖ్యంగా జనసేన పార్టీ తరపున మేము పవన్ కళ్యాణ్ గారు ఎంతో తగ్గి తన ఇది తగ్గించుకొని కూడా కూటమికి బీజేపీ, తెలుగుదేశం, జనసేన కలిసి ఈ రాక్షస పాలనని అంతమొందించాలన్న ఉద్దేశంతో ముగ్గురుగా వచ్చి వీరిని త్వరలో ఇంటికి పంపించబోతున్నారని ఈ సందర్భంగా తెలియజేసుకోవడానికి ఎంతో గర్వంగా ఉంది. ఇది ఆల్రెడీ కావలిలో మనకు అర్థమైపోయింది. కావ్య కృష్ణారెడ్డి గారు అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నారు.
అదే విధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కూడా మన కావలి నియోజకవర్గం తరపున అత్యధిక ఓట్లు వేసి అత్యధిక మెజారిటీ వచ్చే విధంగా చేసుకోవాల్సిన బాధ్యత మన ఒక ప్రతి ఒక్కరి మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నేను తెలియజేసుకునేది ఏంటంటే, ఈ నెల్లూరు జిల్లా మొత్తంలో పొత్తులో భాగంగా ఎక్కడా కూడా మన జనసేన పార్టీ పోటీలో చేయట్లేదు. ఈ సంగతి ప్రతి ఒక్కరూ గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క చోట మన అభ్యర్థి, ఉమ్మడి అభ్యర్థి, మన మిత్రులు తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తే ఉంది కాబట్టి కొంతమంది కుట్రపూరితంగా ఈ గ్లాసు గ్లాసు గుర్తుని తెచ్చుకొని పవన్ కళ్యాణ్ పార్టీనే మాదే అనే విధంగా చూస్తున్నారు. పృథ్వీరాల గుర్తుపెట్టుకోండి, గాజు గ్లాసులో జనసేన పార్టీ ఇక్కడ లేదు. కొన్ని అనివార్య కారణాల వల్ల, కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఎలక్షన్ కమిషనర్ ఇవ్వాల్సి వచ్చింది కాబట్టి లేని చోట ఇవ్వచ్చు వచ్చింది. కానీ దాన్ని మాత్రం దృష్టిలో పెట్టుకొని మనది రెండు కూడా ఎంపీ ఎమ్మెల్యే రెండు కూడా రెండో నెంబర్. ఈ రెండో నెంబర్కి మీద ఓటు వేసి సైకిల్ గుర్తు మీద అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మనుబోలుపాడు గ్రామానికి మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారు మీ దీవెనల కొరకు వచ్చారు. మీరందరూ బాగా దీవించారు. రేపు 13వ తారీఖు జరగబోయే ఎలక్షన్లో ఎన్నికల రోజు కావ్య కృష్ణారెడ్డి గారికి ఎమ్మెల్యేగా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ గారికి రెండో నంబర్ మీద రెండు సైకిల్ మీద ఓటు వేయాలని మేము అందరూ కోరుకుంటున్నాను. మీకు అందరికీ తెలిసిందే, ఏమి చేసినా తెలుగుదేశం ప్రభుత్వం ఇక్కడ చేసింది, వైసీపీ ప్రభుత్వం చేసింది ఏమీ లేదు. వాళ్ళు దోసుకోవడం తప్ప చెరువుల్లో గ్రావులు ఏడ గుంటల్లో బట్టి ఇసుక ఎక్కడ లేవుట్లు తప్పితే ఏమి చేసింది లేదు. ఏమైనా చేసిందంటే ఈ సిమెంట్ రోడ్లు కావచ్చు. ఆ రోజు ఉత్తరపు కాలువ ద్వారా నీళ్లు చెరువు తెచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం. రాబోయే రోజుల్లో కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఉత్తర కాలువ ద్వారా మీ చెరువులన్నిటికీ నీళ్లు ఇప్పిస్తారు. మనకి కాబోయే ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు హామీ ఇచ్చారు. ఫస్ట్ పని ఉత్తరపు కాలువ పూర్తి చేసి అన్ని చెరువులకి సస్యశ్యామలుగా నీళ్లు తేవాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం. మళ్ళీ చాలా రోజుల తర్వాత మన ఊరికి మనుబోలుపాడుకి వచ్చి మిమ్మల్ని అందరినీ కూడా చూసే భాగ్యం ఈరోజు కృష్ణారెడ్డి గారు, అదేవిధంగా రవికుమార్ చౌదరి గారు, చాలామంది గ్రామ ప్రజలు కూడా కల్పించేందుకు వారందరూ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
మహాశైలాలు ఒకటే, మనుబోలుపాడు గత ఎన్నికల్లో నేను ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు అత్యధిక మెజార్టీ ఇచ్చినటువంటి గ్రామం ఈ గ్రామం. మరి అందుకు మీరందరికీ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి ఇంకొక విషయం కూడా ఉంది. ఈ 6 పంచాయతీలు ఏవైతే ఉన్నాయో గత కావల్లో ఉన్నటువంటి మనుబోలుపాడు కావచ్చు, కాట్రాపాడు కావచ్చు, దుండిగం కావచ్చు, మరి ఇవన్నీ కూడా బోడిగలపాడు, రంగసముద్రం ఇవన్నీ కూడా ఆ రోజుల్లో బ్రహ్మాండమైనటువంటి కావలికి తెలుగుదేశానికి బ్రహ్మాండమైనటువంటి పెట్టిన కోటలాగా ఉన్నాయి. అదేవిధంగా ఏ విధంగా అయితే నన్ను ఆదరించారో ఈరోజు మా తమ్ముడు కృష్ణారెడ్డి గారు కూడా వచ్చారు. మీరు ముందుకు తప్పకుండా వారికి కూడా నాకు ఇచ్చినటువంటి ఆశీర్వాదం ఏ విధంగా ఇచ్చారో వారు కూడా అదేవిధంగా ఆశీర్వాదం ఇచ్చి మరి అదేవిధంగా ఎక్కువ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీకు మిమ్మల్ని ప్రార్థిస్తున్నా. మీరందరూ కూడా ఒక్కటే గమనించండి, పోయినసారి ఒక్క ఛాన్స్ అని చెప్పి వచ్చినటువంటి ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చేశాడో కూడా మనం అందరం కూడా ప్రతిరోజు పేపర్లో చూస్తున్నాం. అవినీతి, అక్రమాలు అన్నింటిలో కూడా ఫుల్లు, అభివృద్ధి మాత్రం నిల్లు. అలాంటి వ్యక్తి మళ్ళీ ఈరోజు ఆయన చేసేది కాకుండా మనకు ఇంకొక ఆయన A2 అంటే తెలుసా? A2 అంటే విజయసాయి రెడ్డి. A2ని ఇక్కడ పంపించాడు. ఆయన అక్కడ విశాఖపట్నం అంతా దోచుకున్నాడు. అక్కడ దోచుకున్న చాలక ఋషికొండ మొత్తం కూడా బోడికొండని చేసి మళ్ళీ ఇప్పుడు నెల్లూరుకి వచ్చాడు, నెల్లూరులో ఏదో చేద్దామని. అలాంటి వాళ్ళకి జగన్ ప్రభుత్వంలో కానివ్వండి, జగన్ బలపరిచినటువంటి అభ్యర్థులందరినీ కూడా మనం ఓడించాల్సినటువంటి అవసరం ఉంది. మరి మీరందరూ కూడా గత 2 సార్లు మరి మన వాళ్ళు ఎక్కువ మంది వేయలేదు, నాకు తెలుసు ఆ విషయం. అయినా కూడా కొద్దిగా గొప్ప మంది ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి ఓట్లేశారు. ఏమి చేశారయ్యా? బ్రహ్మాండం చేశారు. కావలికి బ్రహ్మాండమైన పేరు తీసుకొచ్చాడు. కావల్లో ఇలాంటి పరిస్థితులు ఏ రోజు కూడా చూడాల. ఈరోజు కడప ఎవరైనా అరాచకాలు అవన్నీ చూస్తే కడపతో పోలుస్తాం. ఇంకొకసారి కానీ ఆయన కానీ గెలిపిస్తే కావలి పేసలైన వద్దాయి. ఎవరైనా చెప్పుకోవాలంటే కావాలని ఏ రోజైతే కడప అని చెప్పుకుంటున్నారో రేపు కావాలని చెప్పుకోవాల్సి వస్తుంది. అలాంటి వ్యక్తిని చిత్తు చిత్తుగా ఓడించడం కాదు, డిపాజిట్ కూడా లేకుండా ఓడించాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి వ్యక్తిని మళ్ళీ ఇంకొకసారి రాజకీయాలకు జోలికి రాకుండా ఆ విధంగా ఓడించాలని చెప్పి మిమ్మల్ని అందరూ కోరుకుంటూ కృష్ణారెడ్డి గారిని, అదేవిధంగా మంచి వ్యక్తి ఉన్నటువంటి మరి ఆయనకి ఈయనకి పోలిక ఇక్కడ A2కి అసలు అది ఈ సెక్షన్స్లో ఆ పేర్లు కూడా తెలియనటువంటి ఏమంటే ఐపీ సెక్షన్సా, అలాంటి పేర్లు కూడా తెలియనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఆయన పాపం ఏం తెలియదు, ఎక్సెప్ట్ సేవ చేయడం తప్పితే. ఆయనకేను ఆయన వచ్చిన ఏటుకి పోలిక ఎక్కడ? కాబట్టి అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఇటు కృష్ణారెడ్డి గారికి వేసి మంచి మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటూ.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం.